స్థానిక సంస్థల్లోనూ కాషాయ జెండా ఎగరాలి. బీజేపీ పకడ్బందీ కార్యాచరణ. పన్నెండున రాష్ట్ర మంత్రివర్గం భేటీ, కార్యవర్గం భేటీ. సో పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం. ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో అధికార కాంగ్రెస్ ధీటుగా ఎనిమిది సీట్లు ఎంపీ సీట్లను గెలుచుకుని జోష్ మీద ఉన్న బీజేపీ ఇక త్వరలో ఇక త్వరలో తెలంగాణలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పాగా వేయాలని భావిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కాంగ్రెస్కి గట్టి షాక్ అయితే ఇచ్చారనమాట. పక్కగా పావులు అయితే కలుపుతున్నారు. స్థానిక సంస్థల సమరంలో కూడా ఓవైపు హస్తం పార్టీకి చెక్ పెడుతూనే మరోవైపు బీఆర్ఎస్ ఓటు బ్యాంకును లాక్కునే లాక్కునేలా కాషాయదళం వ్యూహరచన అయితే చేసినట్లు తెలుస్తుంది. ఇక మూడోసారి ఢిల్లీలో గద్దెనెక్కిన బీజేపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటి telangana గలీలో కాషాయ జెండా రెపరెపలాడించాలని చెప్పి చూస్తుంది. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలకు కేడర్ను సమాయత్తం చేయడమే ప్రధాన ఎజెండాగా అయితే మీటింగ్ అయితే జరుగుతుంది. ఈ సమావేశంలో బీజేపీ జాతీయ సంస్థాగత ప్రధాన కార్యదర్శులు కూడా వస్తూ ఉన్నారు. మొత్తం మీద telangana స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలు అయితే రాబోతున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మనకి తొందరలోనే నోటిఫికేషన్ కూడా రాబోతుంది అనమాట. సో ఇది లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.